నేడు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మరియు జనసేన స్టేట్ ఫైనాన్స్ కమిటీ సభ్యులు డాక్టర్ మైఫోర్స్ మహేష్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి అన్వర్ బాషా, భవానీ ప్రసాద్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడారు.
మదనపల్లి నియోజకవర్గంలో, అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో జనసేన tdp ఉమ్మడి అభ్యర్థులు ఈ జిల్లాలో ఎవరు నిలబడినా సరే ఖచ్చితంగా వాళ్ళ గెలుపు కృషి చేయాలని మన మదనపల్లి సెంట్రిక్గా ఈ జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీకి సంబంధించిన ఈ అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జీలు, అలాగే మా tdp కి సంబంధించిన మా టౌన్ ప్రెసిడెంట్ భవాన్ అన్న కానీ, అలాగే మా జిల్లా నాయకులు ఆర్జే వెంకటేష్ గారు కానీ, అలాగే మా జనసేన పార్టీకి సంబంధించి చిత్తూరు జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్ అమర్నారాయణ గారు కానీ, పుంగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్నారాయలు కానీ, అలాగే మిగతా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జనసేన పార్టీ మదనపల్లి నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ, అలాగే వీర మహిళలందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఈ కార్యాలయ ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ మా అన్నమయ్య జిల్లాలో ఏదైతే అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో ఈ నియోజకవర్గాలకి సుమారు 10-15 ఏళ్ళుగా ఒక దరిద్రం పట్టినట్టు రాక్షసుల పాలనలో ఇక్కడంతా కూడా ఎక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరినీ ఖచ్చితంగా ఇంటికి పంపించి ఓడించడమే లక్ష్యంగా జనసేన tdp నాయకులందరూ కూడా కలుసుకొని జనసేన tdp ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకోవడమే ముఖ్య ఉద్దేశంగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి ప్రతినిత్యం ఇక్కడ మా ఆఫీస్.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో సంధి చేసుకోవాలని, ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకంగా అది ఈ ఆంధ్రప్రదేశ్కి మేలు చేస్తుంది. ఎందుకంటే విధ్వంసకరమైన పాలన, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేసినటువంటి ఈ దుర్మార్గ పాలనలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా యువత భవిష్యత్తు బాగుండాలంటే ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన సంధి చేసుకోవడం, దాని ద్వారా ఎన్నికలకు పోవాలనుకోవడం చాలా సంతోషించదగినటువంటి విషయం. దాని ద్వారా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున మొట్టమొదటి నుండి మిత్రుడు మహేష్ చాలా రోజులుగా ఒక నిత్య సైనికుడిలాగా కష్టపడుతున్నాడు. మేము పల్లెల్లో కూడా గమనించినప్పుడు మేము ఏ పల్లెలోకి పోయినా కూడా ఆయన మాకంటే ముందుగా అక్కడ పల్లెల్లో తిరుగుతున్నాడు. అటువంటి వ్యక్తి జనసేన పార్టీలో ఉండడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఇటువంటి కార్యకర్తలు ఉండడం వల్లనే తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ ఈ రోజు కార్యకర్తల బలంతో ఈ రోజు ధైర్యంగా ప్రభుత్వం ఏర్పడుతుంది అని చెప్పగలుగుతున్నాం. ఎవరి